ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవరు కూడా చెప్పని 9 నిజాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పక్కన పెట్టి మీ గురించి ఆసక్తికరమైన 9 నిజాలు ఏంటి అనేది ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకు అంటే ఆ విషయం మీరు తెలుసుకోవడం, ఆశ్చర్యపోవడం, అలాగే మార్పులు చేర్పులు చేసుకోవడం వల్ల మీ భవిష్యత్తుకు బంగారు బాటు అవుతుంది. కాబట్టి పూర్తిగా వినండి. కుంభరాశి రాశి చక్రంలోను 11వ రాశి. వీరికి అధిపతి శని భగవానుడు. అంటే శని భగవానుడు యొక్క అనుగ్రహం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగా మా జీవితానికే శని ఉంది, మాకు సుఖం లేదు, మాకు ఎప్పుడు సమస్యలు అని చెప్పి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. ఈ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవానుడు యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా మీ మీద ఉంటుంది. చాలా వరకు జీవితపరంగా కష్టాలను, సమస్యలను తీసుకోగలుగుతారని చెప్పవచ్చు. ఎందుకంటే శని భగవానుడు చాలా వరకు కూడా సున్నితమైన మనస్తత్వం కలిగి మంచికి మంచి, చెడుకు చెడు అని భగవంతుడు లెక్క. ఈ కుంభరాశి వారి మనస్తత్వం కూడా దాదాపు అలాగే ఉంటుందండి. మీరు కూడా మంచికి ప్రాణం ఇస్తారు, చెడు వాళ్ళకి వాళ్ళకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు, పైకి చాలా సైలెంట్గా ఉంటారు. కానీ వారి లోపల మాత్రం 10 మంది మనుషులు ఉంటారు. ఒకళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, గుర్తుపెట్టుకోండి. కుంభరాశి వారిలో ప్రత్యేకమైన మొదటి విషయం ఏమిటి అంటే వీరికి పైకి కనిపించేంత ఒకళ్ళు కానీ వాళ్ళు లోపల వచ్చేటప్పటికి 10 మంది మనుషులు ఉంటారు. అయితే సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి ఒక్కొక్క మనిషికి బయటకు వస్తూ ఉంటారు ఒక్కొక్కలాగా. కాబట్టి ఆ మనుషుల్ని చూసేదాకా ఎదుటి వాళ్ళకి వీళ్ళల్లో ఎంతమంది ఉన్నారా, ఎన్ని రకాలుగా ఉన్నారా అని ఆలోచన దాగి ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎవరికి అర్థం కాదు కూడా. సమయాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ అనేది అలా ఉంటుంది. పైకి మాత్రం తామరాకు మీద నీటి బొడ్డులాగా చలించకుండా మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. ఈ రాశి వారిని ఎప్పుడు గమనించండి. మనం ఏదైనా అడిగితే వాళ్ళ దగ్గర నుంచి సమాధానం వస్తుంది. వాళ్ళంతట వాళ్ళుగా దాదాపుగా సమాధానం ఇవ్వరు. దాదాపుగా వీళ్ళు పైకి చాలా సైలెంట్గా ఉంటారు. కానీ వీళ్ళల్లో మనుషులు ఎప్పుడు బయటికి రావాలో ఆ సందర్భం బట్టి వస్తూ ఉంటారని కూడా చెప్పవచ్చండి. కాబట్టి కుంభరాశి వారు ఒకరు కాదండి, ఆడవారు లేదా మగవారు ఈ రాశిలో ఉన్నవారు ఎవరైనా సరే 10 మంది దాగి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇక రెండో విషయం ఏమిటి అంటే ఈ కుంభరాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరి మనసు ఎంత అందంగా అయితే ఉంటుందో రూపం కూడా అంతే అందంగా ఉంటుంది. ఆడవారు మగవారు రూపంలో ఎలా ఉంటుందంటే ఒక బంగారు ఛాయతోటి, పెద్ద పెద్ద కళ్ళతోటి, పొడవైనటువంటి జుట్టుతోటి వారి ముఖం చాలా తేజస్తో లక్ష్మీ కళ ఉట్టి పడుతుందండి. స్త్రీల పురుషులు కూడా బాగుంటారు. వీరిని చూడగానే ఎవరైనా సరే చూపు కూడా తిప్పుకోలేనంత అందంగా అనేది వీరి సొంతమని కూడా చెప్పవచ్చు. ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. ఎవరు చూసినా వీరిని ఎంత అందంగా ఉన్నారని అనుకోవాల్సిందే. 100 మంది ఉన్నా సరే 100 మందిలో వీరు మాత్రం ఒక ప్రత్యేకంగా కనిపిస్తారు. అందం గొప్పతనం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి మనసు కూడా చాలా మంచిదండి. మనసు అందంగా ఉన్నప్పుడే పైకి కనిపించే రూపం కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటుంది, చక్కగా కనిపిస్తుంది. కొంతమంది చూడండి, కుళ్ళు కుతంత్రాలతో వేగిపోయేటువంటి మనసి రూపం ఎలా ఉంటుందంటే రాక్షసకళ అనేది వాళ్ళ మీద కనిపిస్తూ ఉంటుంది. ఎంత మంచి కలర్ ఉన్నా ఎలాగైనా సరే వాళ్ళ మనసు అనేది మంచిగా లేకపోతే వాళ్ళ కనేది అలాగే ఉంటుంది. అలాంటి వారి దగ్గర లక్ష్మీ కళ కనిపించాలని అంటే వారి మనసు కూడా అంతే గొప్పది ఉండాలి. అలా కుంభరాశి వారి రూపంలో కానివ్వండి, మంచి గుణం, మంచి గొప్ప అందగాలు అని కూడా చెప్పవచ్చండి. అంతేకాకుండా పెద్ద మనసు కలిగిన వారు అని కూడా చెప్పవచ్చు. అలానే స్త్రీలు పురుషులు విశాలమైన మనసు కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చండి. ఇక మూడో విషయం ఏమిటి అంటే వీరు చాలా తెలివైన వారండి. తెలివితేటలు అంటే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. అందులో కూడా ప్రత్యేకత ఏముంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ వీరి యొక్క తెలివితేటలో ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఎందుకంటే అందరి ఆలోచనలు ఒకలాగా కనిపిస్తూ ఉంటాయి. వేరే ఆలోచన మాత్రం వీరి ఆలోచన మాత్రం ఒకలాగా భిన్నంగా ఉంటాయండి. మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు అది సక్సెస్ అవుతుందా అని చెప్పేసి మనం ఆలోచిస్తాం, కానీ ఫెయిల్ అవుతుందా అని మనం అంటే టెన్షన్ పడిపోతూ ఉంటాం. సక్సెస్ చూసి చూపించగలం ఈ కుంభరాశి వారు. అలాగే కొత్త కొత్త పనుల్లో క్రియేటివిటీలు మామూలుగా ఉండవండి. సామాన్య మానవులు కూడా ఎవరికి అంతు చిక్కని విధంగా ప్రశ్నలకు సమాధానం అంటే క్రియేటివిటీలు ఏదైనా సరే కొత్తవిగా నేర్చుకోవడం, కొత్తవిగా కనిపెట్టడం ఇలాంటివి వీరి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు. అలానే చాలా చురుగ్గా ఉంటారండి. పెద్ద మేధావులుగా కూడా ఉంటారు. ఈ కుంభరాశి వారిని చెప్పుకోవచ్చండి పెద్ద తెలివైన వారిని. వారి మాటలు ఎలా ఉంటాయంటే గోడకు సున్నం వేసినట్టు చూడండి, గోడకి సున్నం వేసినట్టుగా అతుక్కుపోతాయి వారి మాటలు. అవును నిజమే కదా, మనం ఎందుకు ఇలా ఆలోచించలేకపోతున్నాం, నిజమే కరెక్ట్ అని చెప్పి ఎదుటివారు వీరి మాటలకి ఇక అలా ఇలా అని సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే వీరి యొక్క మాటలు అవతల ఉన్న వ్యక్తులు ఆ పనికి తగ్గట్టుగా ఖచ్చితంగా అంటే అద్దంలో మనల్ని మనం చూపించుకున్నట్టుగా ఎదుటివారి తప్పులను కూడా వారికి చూపిస్తారు. చూపించేంతవరకు అవతల వాళ్ళు కూడా పెద్ద మేధావులు అయినప్పటికీ కూడా వీరి మాటలు అంటే పర్ఫెక్ట్ అని, అసలు వీరు నెంబర్ 1 అని ఇక వీళ్ళు మాటలు వినడం వల్ల మనకే మంచిది తప్ప చెడు ఏమీ లేదని కూడా అనుకుంటూ ఉంటారు. చెప్పేసి కుటుంబంలో ఉన్న వారందరూ కూడా వారికి ఎక్కువగా వీరి మాటలు ఉపయోగపడతాయి కూడా. కుటుంబంలో భార్య భర్త అవ్వచ్చు, లేదా మీ భాగస్వామి అవ్వచ్చు. మీ భాగస్వామి రూపంలో కనుక ఈ కుంభరాశి వారు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా వారి యొక్క సలహాలు తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. ఎందుకంటే వీరికి చాలా లోతైన ఆలోచనలు ఉంటాయి. పైకి అలా ఏమీ తెలియనట్టుగా కనిపిస్తారు, లోతు ఆలోచనలు కాబట్టి ఈ కుంభరాశి వారి భర్త కానీ భార్య అయినా సరే వారి మాటలు వినడం వల్ల మీ జీవితం అయితే బంగారుమయం అవుతుందండి. అందులో ఎటువంటి సందేహమే లేదండి. ఇక నాలుగో విషయానికి వస్తే కుంభరాశి వారు అదృష్టవంతులు. ఈ మాట ఎందుకు చెప్పవలసింది అంటే ఇన్ని రాశులు ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారు ప్రత్యేకంగా ఉంటారండి. వీరికి చాలా వరకు కూడా కలుసుబాటు మనుషులు. వీరిని గమనించినట్లయితే కనుక ఎక్కువ వారి దగ్గర బంగారం ఉంటుంది. బంగారం కూడా ఎక్కువగా కొనుగోలు చేసుకుంటూ ఉంటారండి. అలా బంగారం ఎక్కువగా కొంటారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా వీరి వద్దే ఉంటుందండి, వీరి దగ్గరే ఉంటుంది, ధనం చేతిలో ఉంటుంది. అలాగా ఆ లక్కీని సంబంధించినటువంటి లక్షణాలు అన్నీ కూడా ఒక అదృష్ట తరంగాలుగా వీరి దగ్గర తిరుగుతూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఒక వైబ్రేషను ఈ కుంభరాశి వారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మంచి వైబ్రేషన్, మంచి సువాసన అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఈ రాశివారు మీ జీవితంలో అంటే వివాహం చేసుకున్నారు అనుకోండి, మీకు ఎంతకన్నా ఇంకేం ఉండదండి. మంచి లైఫ్, చాలా మంచి లైఫ్ ఉంటుంది. ఈ రాశి వారు వివాహం చేసుకున్న తర్వాత మాత్రం ఖచ్చితంగా చేసుకున్న వారి యొక్క అదృష్టం అనేది చెప్పుకోవచ్చు, కలిసి వస్తుంది బాగా. ఈ కుంభరాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి బాగా కలిసి వస్తుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే స్త్రీలవచ్చు పురుషులవచ్చు, ఒక లక్కును మీరు తెచ్చుకున్నట్లే అనమాట. మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్ట వేసుకుని కూర్చున్నట్టే. కుంభరాశి వాళ్ళు ఏ ఇంట్లో తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టేనండి. అందులో ఎటువంటి సందేహమే లేదు. వారి అడుగులు ఏ ఇంట్లో అయితే పెడతారో ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా మెట్టి నిండు బాగా కలిసి వస్తుందండి. భర్తకు బాగా కలిసి వస్తుంది. అలానే మగవారు చేసుకున్న వారు కూడా భార్యకు కూడా బాగా కలిసిబాటు అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు కూడా. ఎందుకంటే వీళ్ళు అదృష్టపు జాతకులు కాబట్టి మీరు వీరిని చేసుకోవడం వల్ల ఒక కొత్త జీవితం అనేది స్టార్ట్ అయినట్టే. ఇక ఐదో విషయానికి వస్తే కుంభరాశి వారు అసలు వీళ్ళకి కష్టాలు లేవా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఈ రాశి వారికి చాలా కష్టాలు అనేవి ఎక్కువగా అండి. వీరికి చిన్న వయసు నుంచి కూడా జీవితంలో ఎన్నో రకాల వంటి కష్టాలను ఎదుర్కొని కిందపడి పైకి లేచినట్టు వ్యక్తులే.
చిన్నతనం నుంచి కూడా ఎన్నో కష్టాలు తగిలించుకుని వచ్చారు. అంటే తల్లిదండ్రుల దగ్గర వీరికి పెద్దగా సహకారం లేని ఉండవు. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత కూడా చాలా వరకు కూడా వీరు కష్టాల మీదే లాక్కొచ్చి ఉన్నారు. జీవితంలో ఎన్నో రకాలుగా జనాల నలుగురిలో అవమానాలు పొందడం, డబ్బు అంటే ఏంటి, డబ్బు లేక మీరు ఇబ్బంది పడ్డ రోజులు ఎన్నో ఉన్నాయి కూడా. ఈ రాశి వారికి చాలాసార్లు చాలా రకాలుగా సహాయం కూడా అందకపోవడం, వీరు చూస్తే ఈ మనుషులేంటి రాడ్డు తేలిపోయారని కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క బాధలను ఏంటంటే వీరు వెతకడానికి ఒక మెట్టులాగా ఉపయోగించుకుంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారు పడ్డ కష్టాలు కూడా అంతా ఇంత కాదండి. డబ్బు పరంగా, మనుషుల పరంగా, మానసికంగా చాలా నలిగిపోయిన వారే. వీరికి ఒక సక్సెస్ వచ్చిందంటే అంత ఈజీగా రాదండి. వీరి వెనక స్థిరాస్తులు కూడా చాలా తక్కువే. పెద్దవారు ఇచ్చినవి వీరి కష్టం మీద లాక్కొచ్చినవి. వీళ్ళే స్వయంగా వీళ్ళే సంపాదించుకున్న నెలకొన్నవంటి వ్యక్తులే. ఎందుకంటే వీరిలో ఉన్న తపన, తాపత్రయం, ఆశ ఒకటే కాదండి. మనం ఎన్ని బాధలు పడింది కాబట్టి ఒక స్థాయికి రావాలని గట్టిగా సంకల్పంతో ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి జీవితం పూలబాట ఏమి కాదు, దాని వెనక ముళ్ళు తొక్క గుచ్చుకొని బాధపడిన వ్యక్తులే. ఈ రాశి వారి యొక్క జీవితం అనేది చాలా వరకు కూడా ఇలాగే ఉంటుందండి. ఇక ఆరో విషయానికి వచ్చేటప్పటికి ఈ రాశి వారు ఒక నిండుకుండ అన్నమాట. అంటే నిండుకుండ నిండా నీళ్లు అయితే ఎలాగైతే ఉంటాయో అలానే ఈ రాశి వారి మనస్తత్వం కూడా అలానే ఉంటుందండి. ఒక నిండుకుండ, కుండ నిండా నీళ్లు తొడగకుండా ఎలా ఉంటాయో మనస్తత్వం కూడా ఒక నిండుకుండలా నీళ్ళలాగే ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. అంటే వీరి యొక్క మనస్తత్వం కూడా నిండుగా ఉంటుంది. మనుషులలో చూడడానికి చలించరు. అంటే ఓవర్ యాక్టింగ్, ఓవర్గా రియాక్ట్ అవ్వడం, ఓవర్గా అరవడం, ఎక్కువగా మాట్లాడడం, అతి వాగడం, అతి ఆలోచన, ఇలాంటివి వీరి దగ్గర ఏది కూడా అసలు ఉండవండి. ఏదైనా ఉంటే ఒక్కసారే చూస్తారు, రెండోసారి వాళ్ళ మనసులో పెట్టేసుకుంటారనమాట. సైలెంట్గానే మనసులో పెట్టేసుకుంటారండి. అది ఎప్పుడు బయటకు వస్తుందంటే చూసి చూసి అవతల వాళ్ళలో అంటే మరి ఎక్కువ చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆ కుండ బద్దలైపోతుంది. అలానే వీరి యొక్క కోపానికి కూడా ఎదుటివారు ఏం చేస్తారు, ఏ రియాక్షన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎదుటివారి గుండెను గుప్పిట్లో పెట్టుకుంటారు. వీరి రియాక్షన్ అనేది అట్లా ఉంటుంది. ఈ రాశి వారి మంచితనంతో మనం ఏ పనైనా చేయించుకోవచ్చు, కానీ వీరితో మాత్రం తప్పుగా వెళ్ళి అంటే వీరిని ఇబ్బంది పెట్టాలి అని వీరి ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా వేస్తే శివుడికి మూడో కన్ను ఉన్నట్టుగా వీరికి కూడా ఉంటుందండి. ఆ దృష్టితో మొత్తం కూడా చూడగలుగుతారు కూడా. కాబట్టి ఈ రాశి వారితో అంత ఈజీ ఏదీ కాదు. కాబట్టి ఈ విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఏడో విషయానికి వచ్చేటప్పటికి వీరిలో కనిపించని మరొక కోణం ఉంటుందండి.
మనకు కనిపించే కోణం ఆ మనిషే వేరు, వీరిలో ఇంకొక మనిషి ఉంటారు. మనిషి మనకు కనిపించే కోణం వేరు. అంటే వీరు మంచితనంగా ఉంటే మంచిగా ఉంటారండి. అలానే వీరిలో స్వార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ రాశి వారి దగ్గర స్వార్థం చాలా ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే స్వార్థపరులుగా కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా కూడా కుటుంబం కోసమే ఎక్కువగా, అంటే ఎక్కువగా కుటుంబ వాళ్ళ కోసం, కుటుంబ వ్యక్తులకే, కుటుంబం అందరూ బాగుండాలి. ప్రత్యేకించి వాళ్ళ భర్త, భార్య లేదా బిడ్డలు ఇంతవరకేనండి. ఎక్కువగా మేము నలుగురమే అన్నట్టుగా కూడా వాళ్ళ బంధం అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఏంటంటే తల్లిదండ్రుల మీద కూడా అంతో ఇంతో ఉండాలి కదండి. వారికి ఏదో అవసరమైనప్పుడు అమ్మా నాన్న, కానీ ఎక్కువ పిల్లలు ఎక్కువగా వేరే ఆలోచన విధానం వారి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరి నోట్లో వచ్చే ప్రతి మాట కూడా వారికి సంబంధించింది అయితేనే రావడం, ప్రతిదీ కూడా వారికి సంబంధించింది. కొంచెం ఎక్కువగా డబ్బుల విషయంలో, మాటల విషయంలో కూడా ఆలోచన విషయం స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి స్వార్థం అనేది ఉంటుందండి. కానీ స్వార్థం అనేది తప్పనిసరి. కాకపోతే ఒక్కొక్కసారి బంధాలు అంటే మన బిడ్డలు ఎంత ముఖ్యమో, మన భర్త లేదా భార్య ఎంత ముఖ్యమో, ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చిన మనుషులు కాబట్టి వారిని చూసుకోవాలి, తప్పేమి లేదు. కాకపోతే తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యమండి. జీవితాన్ని ఇచ్చారు, వారు లేకపోతే మనం లేము కదా. అలాగా తల్లిదండ్రులు కూడా ముఖ్యమే. అలానే మన తన అని చెప్పి ఒక సంబంధం అంటే బంధాలు, బంధుత్వాలు అనేవి కూడా ముఖ్యమండి. ఎవరికి ప్రత్యేకంగా పెట్టని అవసరం లేదు. సొమ్ము పెడితేనే మనకి అంటే కష్టకాలం ఉన్నప్పుడు కూడా తప్పు లేదు. పెట్టగలిగినంత వరకు పెట్టండి, తప్పు లేదు. పెట్టలేకపోతే అది వేరే విషయం. కానీ సహాయం చేయగల శక్తి ఉండి కూడా సహాయం చేయకుండా ఉండడం అంటే మితిమీరినటువంటి స్వార్థం. ఇలాంటివి కొన్ని కొన్ని మీకు మీ జీవితంలో కొన్ని మానసికంగా బాధలు పడ్డానికి కారణాలు అవుతాయి. కాబట్టి మీరేంటంటే ఇక్కడ మీరు ఎవరిని చెడునో కోరుకోవడం లేదు, ఎవరిని మీరు తప్పుగా అనుకోవడం లేదు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకునే వ్యక్తులేమిది. అయితే కొంచెం ఏదైనా ఇబ్బందులు ఉన్నా కాస్త సహాయం చేయడానికి కొంచెం ప్రతి విషయంలో కూడా వీరికి సంబంధించి ఒక కార్యానికి మాత్రమే వీరి మైండ్ అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో కొంచెం మీరు మార్పు చేర్పులు, ఎందుకంటే ఏదైనా సరేనండి జీవితంలో నలుగురు అనే వాళ్ళు మనకి అవసరం. కాబట్టి నలుగురిలో కలిసిపోతూ ఎవరికి పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదండి, ఒక మంచి మాట ఇలాంటివి మీరు సలహాలు మంచిగా ఇస్తూ ఉండండి, చేస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కసారి ఎదుటివారికి మీ దగ్గర నుంచి నెగిటివ్ అనేది కనిపిస్తుంది. ఆ దృష్టిని కనుక మీరు పోగొట్టగలిగితే చాలండి, చాలా మంచిగా ఉంటుంది. ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. మానసిక సమస్యలు వారు ఎక్కువగా ఉంటున్నాయి. వారు అనుకోవడం మీరు ఒక స్వార్థపరులు, మీరు పాపపుణ్యం లేకుండా ఉంటున్నారు, మీరు చాలా కఠినత్వంగా ఉంటారు అని చెప్పేసి చాలామంది కూడా మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారండి. కాబట్టి ఆ కొంచెం దృష్టిని మీరు మార్పు తీసుకోగలిగితే చాలండి, చాలా వరకు కూడా మీకు అన్నీ కూడా గ్రహాలు కూడా అనుకూలించేలాగా ఉంటాయి.
కాబట్టి బిడ్డలు తినాలి, భాగస్వామి కూడా తినాలి. అలాగే జన్మించిన తల్లిదండ్రులు మీకు దీవెనలుగా మారి అంతా బాగా కలిసి వస్తుంది. బంధువులలో తోబుట్లలో బలహీనంగా ఉన్నారు, వారికి కాస్త సహాయం అందించడం వల్ల మీకు బాగా కలిసి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ మనస్తత్వం చాలా మంచిది కాబట్టి ఆ మనస్తత్వాన్ని లోపల పెట్టుకోకుండా బయటికి కాస్త ప్రేమతో మాట్లాడడం, నలుగురిలో కలిసిపోవడం ఇలాంటివి ఉండడం వల్ల మీ మనసు అనేది అందరికీ కూడా అర్థమవుతుంది. ఈ రాశి వారి మనసు చాలా మంచిది, జాలిగుండె కూడా, వెంటనే కరిగిపోతారు. కాకపోతే కష్టపడే రూపాయి కదా పెట్టాలి అంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. బయట వారికి ఎవరైనా కొంచెం శక్తికి తగ్గట్టుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం అది అస్వార్థం అనేది కనిపించినట్టు చూస్తూ ఉంటారండి. మీరు కొంచెం అది కనిపించకుండా సరిచేసుకోగలిగితే గనక ఇక బ్రహ్మాండంగా అనేది మీ జీవితం అనేది ఉంటుంది. ఇక ఎనిమిదో విషయానికి వచ్చేసరికి ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే గతంతో పోల్చుకుంటే కనుక పర్వాలేదండి. గతంలో మీరు ఆర్థికపరంగా ఎన్నో రకాల సమస్యలు, బాధలు, ఇబ్బందులు పడే ఉన్నారు. తినడానికి కూడా జరగని సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. చేతిలో డబ్బు లేని సందర్భాలు, అప్పు చేసి చాలా రకాలుగా నలిగి ఉన్నట్టు వారి చాలామంది ఉన్నారు. కొన్నిసార్లు అయితే నమ్మి డబ్బును కూడా వీరు పోగొట్టుకున్నారు. కాబట్టి ఆర్థికంగా చాలా డల్ అయిపోయారు. ఒక్కొక్క సమయంలో ఇప్పుడేంటంటే మీరు ఆర్థికంగా చాలా బెటర్ అయిపోయారని చెప్పవచ్చండి. పర్వాలేదండి. అప్పులు ఉన్నా కూడా తీర్చుకోగల కాస్త ఒక్క రూపాయి వెనకేసుకోవడం, బంగారం కొనుక్కోవడం చేసుకోవడం, అలానే గృహ నిర్మాణాలు, అపార్ట్మెంట్స్ ఏదైనా సరే కొనుక్కునే యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ఇలా చాలా వరకు కూడా కాస్త ఒక్క రూపాయి వెనక్కేసుకుంటున్నారు కాబట్టి ఆర్థిక పరిస్థితి అనేది మీకు మెరుగుపడింది. ఇక తొమ్మిదో విషయానికి వస్తే గనక సంతానం విషయంలో, భాగస్వామి విషయంలో సంతోషపడతారు. చాలా వరకు కూడా కుంభరాశి వారి మీ యొక్క పరిస్థితులు అనేవి అనుకూలంగా మారబోతున్నాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారం చేసే వారికి గతంతో పోల్చుకుంటే వ్యాపారం బాగా పుంజుకుంటుందండి. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, శాలరీ పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలానే విద్యార్థులకు మంచిగా చదువులు, అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించగలుగుతారండి. వివాహం కాని వారికి ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి జాతకులు తప్పకుండా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందండి. కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి చాలా అందంగా ఉంటారు, అదృష్టవంతులు. కొంచెం అనారోగ్య సమస్యలతో ఈ మధ్య మీరు చాలా డల్ అయిపోయారు. కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకొని సమయాన్ని తిండి తినండి, నిద్ర తప్పనిసరండి. ఇలాంటివి కనుక చిన్న చిన్న వాటిని మీరు కనుక పాటించగలిగినట్లయితే ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఏదైనా సరేనండి కుంభరాశి వారికి మీకు శివ ఆరాధన బాగా కలిసి వస్తుంది. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి మారేడు దళాల మీద దీపం వెలిగించండి. శివయ్యకు ప్రదక్షిణలు చేసి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి.
శివుడి యొక్క ఆలోచనలు మీకు చాలా దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ చిన్న నియమాలు కనుక పాటించండి. అలానే ప్రతి నిత్యం కూడా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇంట్లో దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ చేసుకుని కుదరన ఆ తల్లిని స్మరించుకున్నా చాలండి. అలానే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాళ్ళ ఉప్పుతో తప్పకుండా దిష్టి తీయించుకోండి. వారంలో కనీసం 2-3 సార్లైనా సరే ఇలాంటి చిన్న చిన్న నియమాలు కనుక పాటిస్తే మీకు ఇక తిరుగు అనేది ఉండదండి. మీ గురించి 9 రకాల ఈ నిజాలు ఈ వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కుంభరాశి వారు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.